ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ ఉచిత కుట్టు మిషన్ పథకం గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఏమైనా డాక్యుమెంట్స్ కావాలి, ఎవరెవరు అప్లై చేయొచ్చు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకొద్దిమందికి రీచ్ అవుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మహిళల స్వయం ఉపాధిని ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేది ఉచిత కుట్టు మిషన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకంలో మనకి ఉచిత మిషన్తో పాటు టైలరింగ్లో శిక్షణ కూడా ఉచితంగా ఇస్తారనమాట. అర్హులైన ప్రతి ఒక్కళ్ళు అప్లై చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. తర్వాత దీనికి వచ్చేసి అర్హతలు వచ్చేసి మహిళలు మాత్రమే అప్లై చేయాలి. ఈ పథకానికి అర్హతలు వచ్చేసి మహిళలు మాత్రమే అప్లై చేయాలి. తర్వాత ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం అప్లై చేసుకోవడానికి ఉంటుంది. తర్వాత ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. దరఖాస్తుదారుడు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే అంగవైకల్యం ఉన్నవాళ్ళు, వితంతువులు వీళ్ళు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే బీసీ, ఈబీసీ, కమ్మ, రెడ్డి, క్షత్రియ, వైశ్య, బ్రాహ్మణ, కాపు ఈ కేటగిరీ వైజ్గా క్యాస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు అప్లై చేయండి, ఈ పథకానికి అర్హులు. తర్వాత ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే Aadhaar card, caste certificate, income certificate, ration card, mobile number, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, దరఖాస్తు ఫారం. ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్ళి సచివాలయంలో అప్లై చేయాలన్నమాట. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. Thank you.